అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా పిల్లల కోసం పాప్కార్న్ ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా దీన్ని తయారు చేయవచ్చు. వేడివేడిగా అందరికీ ఇష్టమైన పాప్కార్న్ కేవలం తక్కువ టైంలోనే ఈ పాప్కార్న్ను ప్రిపేర్ చేయవచ్చు. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా 3 రకాల పాప్కార్న్ రెసిపీలను ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను డిమార్ట్ నుంచి పాప్కార్న్ ప్యాకెట్ తీసుకున్నాను. పావు కప్పు పాప్కార్న్ తీసుకోవాలి. కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేయాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ని అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కొద్దిగా సాల్టు, తీసుకున్న మొక్కజొన్న గింజలు వేసి పొయ్యి అనేది సిమ్లో పెట్టాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పాప స్టార్ట్ అయిన తర్వాత పైన ప్లేట్ను పెట్టాలి. పల్చగా ప్లేటు ఉన్నట్లయితే బరువు దానిపైన పెట్టాలి. పాపప్ అయ్యేటప్పుడు సౌండ్ వస్తుంది. సౌండ్ పూర్తిగా ఆగిన తర్వాత ప్లేట్ తీసినట్లయితే పాప్కార్న్స్ రెడీ అవుతాయి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. నెక్స్ట్ రెసిపీ, తీపి తినాలనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయవచ్చు. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ప్రీతికరంగా ఈ పేలాల పిండిని ప్రసాదంగా సమర్పిస్తారు. కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసి పాప్కార్న్ వేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పొయ్యి సిమ్లో ఉండాలి. పాపప్ స్టార్ట్ అయిన తర్వాత పైన మూత పెట్టాలి. సౌండ్ పూర్తిగా ఆగిన తర్వాత పాప్కార్న్ను ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. రుచికి సరిపడా బెల్లాన్ని కూడా వేసి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. తీపి తినాలనుకున్నప్పుడు ఈ రెసిపీ ట్రై చేయవచ్చు. నెక్స్ట్ popcorn recipe, కళాయి తీసుకొని దానిలో వెన్నని వేయాలి. వెన్న పూర్తిగా కరగాలి. ఇక్కడ నేను అమూల్ బటర్ యూజ్ చేస్తున్నాను. బటర్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, అందుకనే సాల్ట్ని యూజ్ చేయట్లేదు. కొద్దిగా పాప్కార్న్స్ వేసి అట్లకాడతో కలుపుతూ ఉండాలి. కొద్దిగా పసుపు వేయాలి. పేలాలు తయారు చేసేటప్పుడు పొయ్యి సిమ్లో ఉంచాలి. పొయ్యి సిమ్లో ఉంచి మాత్రమే పాప్కార్న్స్ తయారు చేయాలి. పాపప్ స్టార్ట్ అయిన తర్వాత పైన ప్లేట్ను పెట్టాలి. సౌండ్ పూర్తిగా ఆగిన తర్వాత ప్లేట్ను తీసి పాప్కార్న్స్ సర్వ్ చేయండి. ఇక్కడ నేను చీజ్ పాప్కార్న్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. లోపల 2 శాచెట్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి కార్న్ మిక్స్ మరియు సీజనింగ్. కళాయి తీసుకొని దానిలో కొద్దిగా లైట్గా ఆయిల్ వేయాలి. కార్న్ మిక్స్లో ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంటుంది. దీన్ని 2 సార్లుగా తయారు చేస్తున్నాను. ఆయిల్లో కార్న్ వేసి అట్లకాడ సాయంతో నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. పొయ్యి సిమ్లో మాత్రమే ఉంచాలి. పాపప్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన వెంటనే పైన మూత పెట్టాలి. సౌండ్ పూర్తిగా ఆగిన తర్వాత పైన ప్లేటు తొలగించాలి. ఈ పేలాలను బౌల్లోకి తీసుకోవాలి. సీజనింగ్ కోసం మరొక ప్యాకెట్ను కట్ చేసి దానిలో ఉన్న చీజ్ పౌడర్ను పాప్కార్న్స్లో వేయాలి. పైన మూత పెట్టి మొత్తం కలిసే విధంగా కలపాలి. సర్వ్ చేయండి. Thank you for watching.